Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి mughlai egg curry. కొంచెం డిఫరెంట్గా చపాతీ, రోటీ, పుల్కా ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా ఎక్సలెంట్గా ఉంటుంది. రెగ్యులర్గా మనం ఇంట్లో చేసుకునే egg curry లాగా కాకుండా ఇది ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. సింపుల్గా చేసుకోవచ్చు, చూపిస్తాను రండి ఎలా చేయాలో. ఈ mughlai egg curry చేసుకోవడానికి ఫస్ట్ ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక teaspoon Kashmiri red chilli powder, ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే మామూలు కారమైన వేసుకోండి. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసుకొని ఆరు ఉడికించుకున్న గుడ్లను వేసుకొని వేయించుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి గుడ్లు కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించండి. ఈ గుడ్లని ఇలా ఆయిల్లో వేయించుకోవడం వల్ల తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు చూడండి, గుడ్లు వేగాయి కదా. ఇలా వేగిన తర్వాత ఈ ప్యాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్లోకి ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ లైట్గా కాగిన తర్వాత పెద్ద సైజు ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే వన్ ఇంచ్ అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. అలాగే ఒక పది వెల్లుల్లి రెమ్మలు, పది జీడిపప్పులు, పది పచ్చిమిరపకాయల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిర్చి మీరు తినే కారానికి తగ్గట్టు వేసుకోవాలండి. దీంట్లో మళ్ళీ మనం కారం ఏం వేయము, ఈ పచ్చిమిర్చిలో ఉన్న కారంతోనే సరిపోతుంది. అందుకని పచ్చిమిర్చి మీరు ఎంత కారం తినగలరో చూసుకొని తీసుకోండి. నేనైతే ఒక పది దాకా వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు, కొద్దిగా కొత్తిమీరని ఇలా నీట్గా కడిగి వేసుకోండి. అలాగే పుదీనా కొద్దిగా వేసుకోండి, జస్ట్ ఆ ఫ్లేవర్ కోసం. ఒకవేళ పుదీనా ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి బాగా వేయించండి. ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని కాస్త చల్లారనివ్వండి. ఇవన్నీ చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని అవసరం అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ మొగలాయి ఎగ్ కర్రీకి ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది, దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. ఈ ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత దీంట్లో వన్ ఇంచు చెక్క, నాలుగు లవంగాలు, మూడు యాలకులు, ఒక బిర్యానీ ఆకును తుంచుకొని వేసుకోండి. ఈ మసాలా దినుసులన్నీ వేసిన తర్వాత కొద్దిగా వేగనిచ్చేసి మసాలా దినుసుల్ని దీంట్లోనే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, పచ్చిమిర్చి పేస్ట్, ఈ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి ఇలా కలుపుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించండి. ఫస్ట్ వేయించేటప్పుడు ఆయిల్ పూర్తిగా కలిసిపోతుంది పేస్ట్లో, తర్వాత మీకు వేగే కొద్దీ ఆయిల్ సపరేట్ అవుతూ వస్తుంది. అలా వచ్చేంత వరకు వేయించండి. ఇప్పుడు చూడండి, పేస్ట్ అనేది బాగా వేగి ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, మీ రుచికి సరిపడా సాల్టు వేసుకొని ఇవన్నీ బాగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. గరం మసాలా పొడి మటుకు ఎక్కువ వేసుకోవద్దు, ఆ మసాలా ఫ్లేవర్ ఎక్కువ అయిపోతే టేస్ట్ అంత బాగుండదండి. లైట్గా వేసుకోండి.
ఇప్పుడు ఈ పొడులన్నీ బాగా కలిసిపోయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఒక అరకప్పు దాకా పెరుగు వేసుకొని కలుపుకోండి. పెరుగు వేసినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఫ్లేమ్ని పెంచొద్దండి, లో ఫ్లేమ్లోనే ఉంచి కలపండి. అప్పుడే మీకు పెరుగు విరగకుండా బాగా కలిసిపోతుంది. పెరుగు పూర్తిగా కలిసిపోయి మళ్ళీ ఆయిల్ సపరేట్ అవ్వాలి. అలా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించండి. ఇప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అయింది కదా, ఈ విధంగా వేగాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక అర గ్లాస్ నీళ్లు పోసుకోండి. మిక్సీ జార్లో కొద్దిగా పేస్ట్ ఉండిపోయింది, దాంట్లో నీళ్లు పోసి నేను కలిపి పోసుకుంటున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ పోసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ నీళ్లు పోసేస్తే కూడా అంత బాగుండదు. కొద్దిగా నీళ్లు తగ్గించే పోసుకోండి. ఈ నీళ్లు కూడా పోసిన తర్వాత బాగా కలిపి ఒకసారి టేస్ట్ చూసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయా లేదా అని. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి నాకైతే. ఒకవేళ మీకు సరిపోకపోతే కొద్దిగా కారం ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వండి. ఇప్పుడు చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా కొద్దిగా చిక్కబడుతుంది. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఈ గుడ్లను వేసుకొని దీంట్లోనే ఒక టీ స్పూన్ కసూరి మేతిని పెనం పైన వేసి లైట్గా వేడి చేసి ఇలా నలిపారనుకోండి, మీకు ఇలా పొడి పొడిగా అవుతుంది. ఈ కసూరి మేతి పొడిని వేసుకోండి. దీంట్లోనే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల దాకా ఫ్రెష్ క్రీమ్ వేసుకోండి. ఫ్రెష్ క్రీమ్ లేదనుకోండి మీ దగ్గర, మీకు ఇంట్లో పాల మీద మేగడని మనం స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ పాల మీద మేగడైనా వేసుకోవచ్చు. ఇది వేసుకోవడం వల్ల మంచి క్రీమీ టెక్స్చర్ తోటి చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలిపేసి మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. ఇలా లైట్గా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, ఈ విధంగా వచ్చేటట్టు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కావాలంటే కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. దీనిని మీరు చపాతీ, రోటీ, పుల్కా ఇలాంటి వాటిల్లోకి సైడ్ డిష్గా తీసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే ఎగ్ కర్రీలా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా, క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.